హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
రాధికా ఆప్టే మరోసారి సంచలన వ్యాఖ్యలతో వార్తల్లో నిలిచింది. ఒక తెలుగు స్టార్ హీరో తనతో అసభ్యంగా ప్రవర్తించిన తీరును చేసిన అభ్యంతరకర వ్యాఖ్యలను ఇటీవల ఓ ఇంటర్వ్యూలో వెల్లడించింది. ఈ సంఘటన టాలీవుడ్లో పెద్ద చర్చకు దారితీసింది. రాధికా ఆప్టే ఈ పేరు గురించి పరిచయాలు ప్రత్యేకంగా అవసరం లేదు. కాస్టింగ్ కౌచ్ సమస్యపై అప్పుడప్పుడు నోరు విప్పుతూ వార్తల్లో నిలుస్తోంది. ముఖ్యంగా ఈమె కాస్టింగ్ కౌచ్పై చేసే కామెంట్లు వింటే మాత్రం ఇలా తయారయ్యారేంటి అంటూ అనకమానరు అని నెటిజన్స్ కూడా కామెంట్లు చేస్తున్నారు. ఇదిలా ఉండగా మొన్న మధ్య కాస్టింగ్ కౌచ్పై ఆరోపణలు చేసి పెద్ద ఎత్తున చర్చలకు దారితీసిన ఈ అమ్మడు ఇప్పుడు ఏకంగా టాలీవుడ్ స్టార్ హీరోపై సంచలన వ్యాఖ్యలు చేసింది. అంతేకాదు, అతను తనతో అసభ్యంగా ప్రవర్తించిన తీరును, ఆ మాటలని కూడా బహిర్గతం చేసింది రాధికా ఆప్టే. అందులో భాగంగానే తాజాగా మరో ఇంటర్వ్యూలో పాల్గొన్న రాధికా ఆప్టే టాలీవుడ్ హీరోతో తనకు ఎదురైన చేదు అనుభవాన్ని పంచుకుంది. ఇంటర్వ్యూలో భాగంగా రాధిక మాట్లాడుతూ, ఒకసారి నేను ఎలివేటర్లో వెళుతున్నప్పుడు ఒక తెలుగు స్టార్ హీరో కూడా అందులో వచ్చాడు. అప్పుడు అతడు నాతో అసభ్యకరమైన మాటలు మాట్లాడాడు. నిజానికి ఆ హీరోకి నాకు పెద్దగా పరిచయం లేదు. కాని నాతో చాలా అసభ్యంగా మాట్లాడారు. ఎప్పుడైనా సరే అర్ధరాత్రి సమయంలో మీ బ్యాగ్ దురద పెడితే నన్ను పిలవండి, నేను మీ రూంకి వచ్చి రుద్దుతాను అన్నారు. దీంతో నేను షాకైపోయి సీరియస్గా చూశాను. నా చూపుకి ఆ ముసలి హీరో సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోయారు అంటూ రాధిక ఆ తెలుగు స్టార్ హీరోపై ఊహించని కామెంట్లు చేసింది. దీంతో రాధికా కామెంట్స్ కాస్తా సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో ఆ తెలుగు హీరో ఎవరు అంటూ ఆరా తీయడం మొదలుపెట్టారు నెటిజన్స్. ఏది ఏమైనా రాధికా ఆప్టే మాటలు విన్న నెటిజన్స్ మాత్రం ఇండస్ట్రీలో ఇలా కూడా ఉంటారా, ఇలా తయారయ్యారేంటి అంటూ కామెంట్లు చేస్తున్నారు. మొత్తానికి రాధికా ఆప్టే చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. Is Rashmika engagement, వారికి thanks చెబుతూ మాజీ ప్రియుడు ట్వీట్. మరాఠీ నటిగా పేరు సొంతం చేసుకున్న రాధికా ఆప్టే తెలుగు, హిందీ చిత్రాలలో కూడా నటించింది. ఎటువంటి సినీ బ్యాక్గ్రౌండ్ లేని ఈమె లండన్లో నృత్యం నేర్చుకుని రంగస్థలం మీద నటిస్తూ అటునుంచి మరాఠీ రంగానికి, హిందీ సినిమా రంగానికి పరిచయమైంది. ఈమె చిత్రాలు చూసిన కాంట్రవర్సీ డైరెక్టర్ రాంగోపాల్ వర్మ రక్తచరిత్ర సినిమా ఆడిషన్స్కి పిలిపించి మరీ ఈమెను ఈ సినిమా కోసం ఎంపిక చేశారు. ఆ తర్వాత రక్తచరిత్ర రెండు, ధోని లెజెండ్ లయన్ కబాలి వంటి చిత్రాలలో నటించింది. తెలుగులోనే కాదు, హిందీ, బెంగాలీ భాషల్లో కూడా నటించింది రాధికా ఆప్టే. తండ్రి నరాల వైద్యుడు కాగా తల్లి మత్తుమందు వైద్య నిపుణురాలు. ఈమెకు ఇద్దరు తమ్ముళ్లు కూడా ఉన్నారు.
రాధికా ఆప్టే చేసిన ఈ సంచలన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో చర్చకు దారితీశాయి. సినీ పరిశ్రమలో ఇలాంటివి జరుగుతాయా అని నెటిజన్లు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఈ సంఘటనపై మరింత సమాచారం త్వరలో వెలువడే అవకాశం ఉంది.